Congress party నాయకులంతా ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం నెహ్రూ కుటుంబం. నెహ్రూ తండ్రి గారు ఈ దేశ స్వతంత్రం కోసం ఆనాడు డబ్బున్న కుటుంబం కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాడుతున్నటువంటి స్వతంత్ర సమరయోధులకు ఆనాటి ఉద్యమకారులను అన్ని రకాలుగా ఆదుకొని ఉద్యమాన్ని నడిపించడం జరిగింది. నెహ్రూ గారు ఈ దేశం స్వాతంత్రం కోసం ఈ దేశ ప్రజలను, ఉద్యమకారులను మరి ఉద్యమానికి ఎలాంటి లోటు రాకుండా చూసి ఆనాడు దేశ స్వతంత్రం పోరాటంలో పాల్గొన్న ఉద్యమకారులకు, ప్రజలకు అందరికీ కూడా అండగా ఉండి దానికి నాయకత్వం వహించి ఉద్యమం చేసినటువంటి మా నాయకుడు నెహ్రూ నెహ్రూ గారు. అట్లా వందల మంది, వేల మంది, లక్షల మంది చనిపోయారు ఈ దేశం కోసం. జైళ్ళల్లో జైళ్ళల్లో వాళ్ళు జైలు జీవితం గడిపినటువంటి చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు. దేశం కోసం ప్రాణాలు అర్పించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆనాడు ఇందిరాగాంధీ కానీ, ఇందిరాగాంధీ అమ్మగారు కానీ, మరి రాజీవ్ గాంధీ గారు కానీ ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. మరి అలాంటి పార్టీని పట్టుకొని థర్డ్ క్లాస్ పార్టీ, ఎవడరా థర్డ్ క్లాస్ అనేటోళ్ళు? థర్డ్ క్లాస్ పార్టీ అనేటప్పుడు కేటీఆర్ నీకు ఇప్పటిదాకా నీకు పద్ధతిగా మాట్లాడడం ఇప్పటి వరకు రాలేదు నీకు. కేటీఆర్ ఏదైనా ఆలోచించి మాట్లాడాలని చెప్తున్నాం మేము. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీ, తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే ఇచ్చినందుకే కేసీఆర్ అంటోడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు, నువ్వు మంత్రివైనవు. లేకుంటే ఒక తాగుబోతులు పెట్టినటువంటి పార్టీని, ఒక లుచ్చాగాళ్ళు పెట్టినటువంటి పార్టీని దుబాయ్ ఫైరోగులు చేసి కార్మికులను, కర్షకులను, కూలీ చేసుకులను ముంచినటువంటి కేసీఆర్ను ఈ రాష్ట్రానికి పది జన్మలొచ్చిన ముఖ్యమంత్రి కాకపోతుండే.
ఈ లోఫర్గాలను ఈ రాష్ట్ర ప్రజలు నమ్ముదురా? అది నువ్వు గుర్తుపెట్టుకో కేటీఆర్. నువ్వు థర్డ్ క్లాస్ పోయి నువ్వు థర్డ్ క్లాస్ చీప్ లిక్కర్ కానుంచి నీ అయ్య తాగిండు, నీ అయ్య నీ తెలంగాణ ప్రజలు నమ్ముదురా? చెప్పు. ఇది పచ్చిగా నేను మాట్లాడుతున్నా, ఇది నువ్వు జవాబు చెప్పు. మీకు చరిత్ర ఏంది, మీ కుటుంబం ఉంది నాకు చెప్పు. మీ తండ్రి కేసీఆర్ అంటోడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో కూడా పనిచేసిండు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు దగ్గర పనిచేసిండు. ఎక్కడ పనిచేసినా సారా కానుంచి మొదలుకుంటే, చీప్ లిక్కర్ కానుండి మొదలుకుంటే, మరి అట్లా తాక్కుంటూ ఉన్నోడు కా టీఆర్ఎస్ పార్టీ పెడితే ఆ టీఆర్ఎస్ పార్టీని ఏమంటారు? థర్డ్ క్లాస్ వన్ పార్టీ కదా, థర్డ్ క్లాస్ వన్ పార్టీ కదా. పార్టీ పెట్టుకొని ఆ పార్టీ పేరు మీద తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు. తెలంగాణను అప్పుడు చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తే ఈ పార్టీ కూడా పెట్టపోవు. మంత్రి పదవి కేసీఆర్కు ఇయ్యనన్నాడు కాబట్టే బయటికి వచ్చి ఏదైతే బాగుంటుందని ఆలోచన చేసి టీఆర్ఎస్ పార్టీని పెట్టుకొని తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఆ సెంటిమెంట్ మీద టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు. తెలంగాణ ప్రజల కోసం కాదు, తెలంగాణ కోసం కాదు పార్టీ పెట్టింది. తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఉపయోగించుకోవడం కోసమే టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు. ఆ టీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్న నాయకుడు కేసీఆర్, చంద్రశేఖరరావు గారుకి ఏ చరిత్ర ఉన్నది? ఏ చరిత్ర ఉంది చెప్పు. అంతకుముందు మీ అయ్యే చరిత్ర, కేసీఆర్ చరిత్ర ఏందో తెలుసా? కేటీఆర్ దుబాయ్ ఫైరోగులు చేసుకొని దుబాయ్కి పంపిస్తా అని చెప్పి కార్మికులను, కర్షకులను, కూలి చేసుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలను ఆ కాలంలో డబ్బులు లెమ్మని తీసుకొని వాళ్ళందరినీ దుబాయ్కి పంపకుండా మోసం చేసి ఈయన ఢిల్లీలో పోయి ఉన్నాడు. అది కేసీఆర్ చరిత్ర. ఇక third third class third class అంటే చెప్తున్నా, ఇది కేసీఆర్ చరిత్ర. ఇక టీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నాక తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఆంధ్ర బడాబాబుల దగ్గర, వ్యాపారుల దగ్గర బెదిరించి అదిరిచ్చి లక్ష రూపాయలు, యాభై వేలు, ఐదు లక్షలు, పది లక్షలు, యాభై లక్షలు, కోటి, రెండు కోట్లు, పది కోట్లు ఇట్లా వసూలు చేసినటువంటి వాడే కేసీఆర్. అది చరిత్ర.